ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగింది. ఈ ప్రమాదంలో ఇరవై మంది చనిపోయినట్లు సమాచారం. మహాకుంభమేళకు వెళ్లే ప్రయాణికులు పోటెత్తడంతో ప్రయాణికుల మధ్య తీవ్ర తోపులాట జరిగింది. రైల్వే స్టేషన్లోని పద్నాలుగు పదిహేనో ప్లాట్ఫామ్పై ఈ తొక్కిసలాట జరిగినట్టుగా తెలుస్తోంది. పదుల సంఖ్యలో మృతదేహాలు, చెల్లా చెదురుగా పడి ఉన్న వస్తువులు, మృతుల బంధువుల ఆర్తనాదాలతో న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. మహాకుంభమేళలో పుణ్యస్నానాలు చేసేందుకు ఆనందంతో వచ్చిన వారి కుటుంబాలు తొక్కిసలాటలో చెదిరిపోయాయి. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటలో మహా విషాదం చోటు చేసుకుంది. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన ప్రమాదంలో ఇరవై మందికి పైగా చనిపోయి ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. మహాకుంభమేళకు వెళ్లే ప్రయాణికులు పోటెత్తడంతో రైలు ఎక్కుతుండగా ప్రయాణికుల మధ్య తీవ్ర తోపులాట జరిగింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఇరవై మంది మరణించినట్లు తెలుస్తోంది. మరోపక్క ఈ ప్రమాదంలో మరికొంతమంది స్పృహ తప్పి పడిపోయారు. తొక్కిసలాట జరగడంతో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని ఢిల్లీలోని పలు ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక ఈ తొక్కిసలాటలో చనిపోయిన వారిలో మహిళలు, పిల్లలు అధికంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లోని పద్నాలుగు పదిహేను ప్లాట్ఫామ్లపై ఈ దుర్ఘటన జరిగింది. మహాకుంభమేళ చివరి దశకు చేరుకున్న భక్తుల రద్దీ భారీగా ఉండడంతో ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసినట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇలాంటి ఘటనలను నివారించి భక్తుల రద్దీని తగ్గించేందుకు నాలుగు ప్రత్యేక రైళ్లను కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. అయితే అనూహ్యంగా భారీగా భక్తులు పోటెత్తడంతోనే ఈ తొక్కిసలాట జరిగినట్లు వెల్లడించారు. ఇక న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లోని పద్నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్పై ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ నిలిచి ఉండడంతో మహాకుంభమేళకు వెళ్లే భక్తులు అక్కడికి భారీగా చేరుకున్నట్లు అధికారులు తెలిపారు. అయితే అప్పటికే రావాల్సిన స్వతంత్ర సేనాని ఎక్స్ప్రెస్, భువనేశ్వర్ రాజధాని ఎక్స్ప్రెస్ రైళ్లు ఆలస్యం కావడంతో వాటి కోసం పన్నెండు, పదమూడు, పద్నాలుగు నంబర్ ప్లాట్ఫామ్లపై వేచి ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా తరలి రావడంతో ఈ తొక్కిసలాటకు దారితీసినట్లు అధికారులు భావిస్తున్నారు. రైల్వే స్టేషన్లో తొక్కిసలాట మరణాలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచారం వ్యక్తం చేశారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట ఎంతగానో బాధ పెట్టిందన్నారు. తమ ప్రియమైన వారిని కోల్పోయిన వారందరికీ సంతాపం తెలియజేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను. తొక్కిసలాట వల్ల ప్రభావితమైన వారందరికీ అధికారులు సహాయం చేస్తున్నారని ప్రధానమంత్రి తెలిపారు. ఇదిలా ఉండగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్టులో మరణాలు తనను బాధించాయని ఆయన ట్వీట్ చేశారు.
రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్పై తొక్కిసలాట కారణంగా ప్రజలు మరణించడం చాలా బాధ కలిగించింది. ఈ దుఃఖ సమయంలో మృతుల కుటుంబాలకు నా సానుభూతి తెలియజేస్తున్నాను. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానంటూ రాజ్నాథ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ప్రత్యక్ష సాక్షులు చెప్పిన మాటలు వింటుంటే ఎంతో బాధ కలిగిస్తుంది. స్టేషన్లో భారీగా జనం గుమిగూడటంతో తొక్కిసలాట జరిగిందని, చాలా మంది ప్రయాణికులు ఊపిరాడక స్పృహ కోల్పోయారని తెలిపారు. ప్లాట్ఫామ్ నెంబర్ పద్నాలుగు వద్ద ప్లాట్ఫామ్ నెంబర్ పదహారు సమీపంలోని ఎస్కలేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిందన్నారు. ఈ ప్రమాదంలో ఈ తొక్కిసలాటలో స్పృహ కోల్పోయిన వారిలో చాలా మంది చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నట్టు తెలుస్తోంది.